తిరుపతి జిల్లా సిపిఐ ద్వితీయ మహాసభలు ఆగస్టు 3, 4 తేదీల్లో సూళ్లూరుపేట పట్టణంలో వైభవంగా జరగనున్నాయని ఈ మేరకు శుక్రవారం సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పి మురళి, నియోజకవర్గ కార్యదర్శి సి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మహాసభల మొదటి రోజు పార్టీ కార్యాలయం నుంచి బస్టాండ్ వరకు మహాశ్రామిక ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ప్రదర్శనలో డప్పులు, కోలాటాలు, భజన బృందాలు సహా వైవిధ్యభరితమైన కళారూపాలు ప్రేక్షకులను ఆకట్టుకోనున్నాయని తెలిపారు. తర్వాత జరిగే బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, రాష్ట్ర నేత హరినాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని, పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజలంతా భారీగా హాజరై మహాసభలను విజయవంతం చేయాలని నేతలు పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆనవాయితీగా ప్రతి 3 సంవత్సరాలకు ఒక తడవ శాఖ మహాసభలు, మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు నిర్వహించుకొని రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. అందులో భాగంగా సూళ్లూరుపేట ఈ నెల 3, 4, 5 3 రోజుల పాటు జిల్లా మహాసభలు సూళ్లూరుపేటలో నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి రోజు 3వ తారీఖున సాయంత్రం 3 గంటల నుండి సిపిఐ కార్యాలయం నుండి ర్యాలీగా బజారీది నుండి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి గారు, జల్లి విల్సన్ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు జయలక్ష్మి రామానాయుడు గారు హాజరవుతూ ఉన్నారు. రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు, జల్లి విల్సన్ గారు, హరినాథ్ రెడ్డి గారు, రామానాయుడు గారు, జయలక్ష్మి గారు రెండో రోజు కూడా ఇక్కడే ఉంటారు. ఈ 2 రోజులు జరిగేటువంటి మహాసభల్లో తిరుపతి జిల్లాలో ఉండేటువంటి సమస్యలపైన సుదీర్ఘంగా చర్చించి రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో పోరాటాలని రూపకల్పన చేయడానికి కార్యాచరణ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమీ తేడా లేనటువంటి పరిస్థితులు ఈవేళ వ్యవహరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈవేళ ఈ 3 రోజులు జరిగేటువంటి మహాసభల్లో కూడా ఈ అంశాలు సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చి 12 నెలలు గడుస్తూ ఉన్నా ఈవేళ సూపర్ 6లో ఉండేటువంటి కార్యాచరణ మొత్తం కూడా ఏమి ఇప్పటి వరకు అమలు చేయలేదు. మహిళలకు ప్రతి నెల 15 అమ్మఒడి సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే ఇచ్చారు, గ్యాస్కు కొంతమంది మాత్రమే ఇచ్చారు.
సూపర్ 6లో చాలా పథకాల కోతలు కోస్తూ ఉన్నారు. ఏదేమనంటే కరెంట్ ఛార్జీ 300 యూనిట్లు ఎక్కువ వచ్చింది, 900 చదరపు అడుగులు జాగా ఉంది, అందుకోసం దాన్ని మేము ఇవ్వలేము అని చెప్పేసి అని ఈవేళ చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సెకీ ఒప్పందంతో 14,000 కోట్ల రూపాయల ఆదాని కంపెనీ నుండి ఆదాని ద్వారాగా లంచంగా తీసుకొని స్మార్ట్ మీటర్లు పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు చెప్పారు, ఇదే ఈ రాష్ట్రంలో మీటర్లు ఎవరన్నా బిగిస్తే బద్దలు పగలగొట్టండి అని చెప్పేసి. మరి వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు మీటర్లు బిగించండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఓ పక్క మంత్రి గారు విశాఖపట్నంలో ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు. ఆయన ఈ రాష్ట్రంలో ఎవరూ కూడా మీరు బలింతం చేసి మీటర్లు బిగించొద్దండి, ఇంటి ఓనర్ల అనుమతి తీసుకొని బిగించండి అని చెప్పేసి అని చెప్తున్నారు. మరి మేము సిపిఐ పార్టీగా అడుగుతూ ఉన్నాం, ఈరోజు ఇంటి ఓనర్లు ఏమైనా మీకు వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నారా మీటర్లు మార్చాలని చెప్పి, స్మార్ట్ మీటర్ కావాలని? వ్యాపారస్తులు ఏమన్నా అడిగారా స్మార్ట్ మీటర్ కావాలని చెప్పేసి అని? లేకపోతే ఉన్నటువంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, కంపెనీలు ఉండేటువంటి సంస్థలు ఏమైనా స్మార్ట్ మీటర్లు కావాలని చెప్పేసి మిమ్మల్ని అడిగారా? కాబట్టి ఖచ్చితంగా ఈ కరెంట్ ఛార్జీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందుకోసమే ఈ మహాసభల్లో కూడా అది ఒక అజెండాగా రూపకల్పన చేసుకొని ఈ నెల 11వ తారీఖున ఎస్బీటీసీఎల్ కార్యాలయం దగ్గర, జిల్లాలో ఉండేటువంటి అన్ని ఎలక్ట్రికల్ ఏఈ కార్యాలయాల దగ్గర మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. పెరిగిన ధరలను కూడా తగ్గించాలని చెప్పేసి అని ప్రజా సమస్యలపైన ఈ 3 రోజులు జరిగేటువంటి మహాసభల్లో సుదీర్ఘమైనటువంటి చర్చించి ప్రాజెక్టుల సమస్య కావచ్చు, గాలేరు నగరి ప్రాజెక్టు కావచ్చు, హంద్రీనీవా నగరి ప్రాజెక్టు కావచ్చు, కాబట్టి ఇవన్నీ సమస్య, తాగునీటి సమస్య కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సూళ్లూరుపేట సమస్యలో కూడా ఇవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ఇంటి స్థలాలు ప్రభుత్వం ఏదైతే 3 సెంట్లు 2 సెంట్లు ఇస్తాయని చెప్పేసి అని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో హామీ ఇచ్చింది. అన్ని అంశాలు చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు 3 సంవత్సరాల పోరాట కాలంగా దీన్ని రూపకల్పన చేయబోతున్నాం. ఈ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా బహిరంగ సభ జరుగుతోంది కాబట్టి 100 జెండాలు, 100 కళల కళాకారులు టీములు కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున సూళ్లూరుపేట మహానగరం మొత్తం 3వ తారీఖు బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి అని తిరుపతి జిల్లాలో ఉండేటువంటి పార్టీ సానుభూతి పరులు, పార్టీ సభ్యులు, ప్రజా సంఘాలు అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. సూళ్లూరుపేటలో ఉండేటువంటి సీనియర్ కామ్రేడ్స్ అందరూ కూడా దీనికి మహాసభలకు ఆహ్వానం పలుకుతాను. ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి 2, 3, 3, 4, 5, 5, 4, 5 తారీఖులు జరగబోయేటువంటి డెలిగేట్ మీటింగ్ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.